తెలంగాణలో సార్ మొదలు కాబోతుంది ప్రకటించిన ఎలే ఎలక్షన్ కమిషనర్. తెలంగాణలో మరికొన్ని రోజుల్లో ఓటర్ జాబితా ప్రత్యేక సమగ్ర సర్వేరణ సవరణ సర్ ప్రక్రియ ప్రారంభించనున్నారు. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పేరుతో ఈ ఓటర్ సవరణను చేపట్టబోతున్నారు. ఆదివారం హైదరాబాద్లో జరిగిన హైదరాబాద్లో రవీంద్రభారతిలో జరిగిన సమావేశంలో కేంద్ర ఎన్నికల ప్రధాన కమిషనర్ జ్ఞానేష్ కుమార్ ఈ విషయాన్ని వెల్లడించారు. బీహార్లో పూర్తయిన సర్ను ప్రామాణికంగా తీసుకొని తెలంగాణలోనూ నిర్వహిస్తామని చెప్పారు. రెండవ దశలో భాగంగా ప్రస్తుతం పన్నెండు పన్నెండు రాష్ట్రాల్లో ఈ పన్నెండు రాష్ట్రాల్లో ఈ ఓట్ల సర్వే కొనతా కొనసాగుతుందని చెప్పారు. మూడో దశలో తెలంగాణ ప్రక్రియను ప్రారంభిస్తామని స్పష్టం చేశారు. అసలు సర్ అంటే ఏమిటి, దీన్ని ఎలా నిర్వహిస్తారు, ఇప్పుడు ఒకసారి వివరాలు చూద్దాం. సర్ అంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్. ఇది సాధారణంగా జరిగే ఓటర్ సవరణ కాకుండా మరింత లోతుగా తనిఖీ చేసే ప్రక్రియ. దీని ద్వారా బోగస్ ఓట్లు, చనిపోయిన వారి ఓట్లు, ఒక వ్యక్తికి రెండు లేదా అంతకన్నా ఎక్కువ ఓట్లు ఓట్లను వాటిని ఎక్కువ ఓట్లు ఉన్న చోట వాటిని తొలగిస్తారు. పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు సారీ రెండు వేల నాలుగు వరకు వివిధ దశల్లో పదమూడు సార్లు సర్ను నిర్వహించారు. మరి మళ్ళీ మళ్ళీ ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత ఈ ఏడాదిలో ప్రారంభించారు. ఇటీవల బీహార్లో మొదటి దశంగా మొదటి దశలో భాగంగా సర్ను దీన్ని నిర్వహించగా దాదాపు అరవై ఐదు లక్షల మంది బోగస్ ఓటర్లను ఈసీ తొలగించింది. ఇందులో ఇరవై రెండు లక్షల మంది చనిపోయిన వాళ్ళే ఉన్నారు. ఆ తర్వాత రెండవ దశలో భాగంగా ఛత్తీస్గఢ్, గోవా, గుజరాత్, కేరళ, లక్షద్వీప్, మధ్యప్రదేశ్, పుదుచ్చేరి, రాజస్థాన్, తమిళనాడు, యూపీ, పశ్చిమ బెంగాల్, అండమాన్ నికోబార్, లక్షద్వీప్ రాష్ట్రాల్లో కొనసాగుతుంది. ఇప్పటికే పశ్చిమ బెంగాల్లో ముసాయిదా జాబితా విడుదల చేయగా ఇతర రాష్ట్రాల జా ఇతర రాష్ట్రాలు జాబితా విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. అసలు సర్ను ఎలా ఎలా నిర్వహిస్తారు? స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్, ఇది ఇంటింటికి తనఖ తనిఖీ చేస్తారు. బూత్ లెవెల్ ఆఫీసరు మీ ఇంటికి వచ్చి మీ ఓటర్ జాబితాలో ఉన్న పేర్లను మీ కుటుంబ సభ్యులతో పో పేర్లతో సరిపోల్చి చూస్తారు. డిజిటల్ డిజిటల్ ఇన్ఫర్మేషన్ ఫామ్, ప్రతి ఓటర్కు ఒక ప్రత్యేకమైన ఇమ్యూనైజేషన్ ఫారంను అందిస్తారు. ఇందులో మీ వివరాలు సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకొని సంతకం చేయాల్సి ఉంటుంది. ఓటర్కు ఆధార్ అనుసంధానం, ఐడెంటిటీ ప్రూఫ్ కోసం ఆధార్ కార్డును కూడా ఈ ప్రక్రియలో ప్రామాణికంగా తీసుకుంటున్నారు. దీనివల్ల డూప్లికేట్ ఓట్లను సులభంగా గుర్తించవచ్చు. తొలగింపులు, చనిపోయిన వారు, ఇల్లు మారి వేరే చోటికి వెళ్ళిపోయిన వారు, అనర్హులైన ఓటర్లను ఒకటి లేదా ఒకటి లేదా రెండు రెండు లేదా అంతకంటే ఎక్కువ ఓట్లున్న వారిని జాబితా నుంచి తొలగిస్తారు. ఇలా తొలగించే ముందు వాళ్ళకి నోటీసులు కూడా జారీ చేస్తారు. ఇక పద్దెనిమిది ఏళ్ళు నిండిన యువతకు ఈ సర్వే ఈ సర్వే సమయంలోనే కొత్త ఓటు హక్కు నమోదు చేసుకోవడానికి ఛాన్స్ ఇస్తారు.
సార్ ఎందుకు ముఖ్యం, దీని ప్రాధాన్యత ఏంటి అని చూస్తే, ఎన్నికలు జరిగినప్పుడు నగరాల్లో ఓటింగ్ శాతం తక్కువగా ఉంటుంది. దీనికి ప్రధాన కారణం ఓటర్ జాబితాలో తప్పులు ఉంట ఉండడమేనని ఎన్నికల సంఘం భావిస్తుంది. ఒకే వ్యక్తికి వేర్వేరు వేర్వేరు నియోజకవర్గాల్లో ఓటు ఉండడం వల్ల అక్రమాలకు జరిగే ఛాన్స్ ఉంటుంది. సర్ ద్వారా డూప్లికేట్ ఫేక్ ఓట్లు అన్నిటికీ డిజిటల్ పద్ధతిలో తొలగిస్తారు. బీహార్లో అరవై ఐదు లక్షల ఫేక్ ఓటర్లు తొలగించినట్లు రిపోర్ట్స్ చెప్తున్నాయి. తెలంగాణలో కూడా ఇదే స్థాయిలో క్షేత్రస్థాయిలో ప్రక్షాళన జరుగుతుందని తెలుస్తుంది. అసలు బిఎల్ఓ డ్యూటీ ఏంటి? బూత్ లెవెల్ ఆఫీసర్ బిఎల్ఓ అధికారి ప్రతి ఇంటిని సందర్శించి ఎన్యూమేటర్ ఎన్యూమేటర్ ఫామ్ ఇవ్వాలి. ఓటర్లు ఫామ్ ఫిల్ చేసేందుకు సహాయం చేయాలి. ఆ తర్వాత ఓటర్ నుంచి ఆ ఫామ్ తీసుకొని రిసిప్ట్ అందించాలి. ఓటర్లు కూడా తమ ఇంటికి వచ్చే బిఎల్ఓ అధికారికి సహకరించాలి. ఓటర్ కార్డులో వివరాలను, పేరు, వయస్సు, ఇంటి నెంబరు సరిగ్గా ఉన్నాయో లేదో ఒకసారి సరిచేసుకోవాలి. తర్వాత ఫామ్ను బిఎల్ఓ ఆఫీసర్కి రిటర్న్ ఇవ్వాల్సి ఉంటుంది. దానికి ప్రతిగా బిఎల్ఓ ఆఫీసర్ ఒక రిసీట్ కూడా ఇస్తారు. దీని వలన బోగస్ ఓట్లు, ఫేక్ ఓట్లు, ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ ఉన్న ఓట్లను పూర్తిగా ఓటర్ జాబితా నుండి తొలగించవచ్చు. మరణించిన వారి ఓట్లు కూడా దీని నుంచి తొలగించబడతాయి. దీంతో అసలైన భారతదేశంలో అసలైన ఓటర్లు ఎంతమంది ఉన్నారు అనేది మనకు ఒక లెక్క సరిగా తేలుతుందనేసి ఎలక్షన్ కమిషన్ యొక్క ముఖ్య ఉద్దేశం. దీంతో పాటు పట్టణాల్లో పట్టణాల్లో కానివ్వండి, గ్రామాల్లో కానివ్వండి, ఓటింగ్ శాతం అనేది రాబోయే ఎన్నికల్లో పెరుగుతుందనేసి ఎలక్షన్ కమిషన్ భావిస్తుంది. అందుకే సర్ ప్రక్రియను వివిధ దశల్లో చేపడుతూ రాష్ట్రాలన్నింటిలోని సర్ ప్రక్రియ ద్వారా ఓటర్లను వడబోస్తూ మర మరణించిన వారి ఓట్లు, ఒకటి కన్నా ఎక్కువ ఉన్న వారి ఓట్లను, ఇల్లు మా ఇల్లు చిరునామా మారి మరొక చోట ఉన్న వారి ఓట్లను పూర్తిగా తొలగిస్తున్నట్టు తెలుస్తుంది.